బీహార్లో బీజేపీ దూసుకుపోతుంది. దూసుకుపోతుంది అంటే ప్రచారం అయితే ముమ్మరం చేసింది. ఒకవైపు అమిత్ షా, మరొక వైపు జేడీయూ నేత నితీష్ కుమార్, అలాగే మిగతా నేతలందరూ కూడా ఇప్పుడు ఈ ప్రచారం అయితే ముమ్మరం చేశారు. మరొక వైపు కాంగ్రెస్ ఆర్జేడీలో తీవ్రమైనటువంటి సంక్షోభం, అంటే ఆర్జేడీ దూసుకుపోతుంది. ముఖ్యంగా తేజస్వి యాదవ్ అయితే ప్రచారంలో చాలా ముందంజలో ఉన్నాడు. కానీ కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ మాత్రం డేలా పడిపోయాడు. సరే, ఇక్కడ డేలా పడిపోయాడు అనుకుంటే అసలు మొత్తం అందరూ కాంగ్రెస్లో సగానికి సగం మంది కూడా ఆర్జేడీ మీదే మొత్తం ఆశలన్నీ పెట్టుకున్నారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఫ్రెండ్లీ పోటీతత్వం ఏర్పడిందట. పన్నెండు నియోజకవర్గాల్లో ఇప్పుడు ఆర్జేడీ కాంగ్రెస్ పోటీకి నిలబడ్డాయి. మొదటి దశలోనే ఆరో తారీఖు జరగబోయే ఎన్నికల్లో ఎనిమిది నుంచి పన్నెండు స్థానాల్లో వాళ్ళు ఆ కాంగ్రెస్ నేత నిలబడుతున్నాడు, ఆర్జేడీ నేత నిలబడుతున్నాడు, అటు వామపక్షాలు అన్ని నిలబడుతున్నాయి. అదంతా కూడా ఫ్రెండ్లీ పోటీ అంట. ఇప్పుడు దీని గురించి అమిత్ షా మాట్లాడుతూ, ఒకరేమొచ్చేసి ఈ లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకు తేజస్వి యాదవ్ ముఖ్యమంత్రి పదవి కోసం, ఇక సోనియా గాంధీ కుమారుడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కోసం పోటీ పడుతున్నారే తప్ప ప్రజల యొక్క సమస్యల మీద మాత్రం వీళ్ళకి ఎక్కడ అవగాహన లేదు. పదవుల కోసం పోటీ పడినటువంటి వీరు మరి ప్రజా సమస్యల గురించి తెలుసుకోవాలి కదా. వాస్తవానికి దేశంలో ప్రధానమంత్రి పోస్టు ఖాళీ లేదు, అలాగే బీహార్లో ముఖ్యమంత్రి పోస్టు ఖాళీ లేవంటూ అమిత్ షా అయితే ఒక్కొక్కరికి వాయించేశారు. ఇక్కడ బీజేపీ ఇచ్చినన్ని యువకులకి సీట్లు ఏ పార్టీ ఇచ్చింది? రెండు వేల ఐదులో నితీష్ కుమార్ యొక్క అభివృద్ధి, ఆయన యొక్క పనితీరు నచ్చే ఇప్పటి వరకు కూడా ఆర్జేడీ అధికారంలోకి రాలేదు. ఒక్క పొరపాటు చేశారా మళ్ళీ రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోతుంది. ఇక్కడ మళ్ళీ మీరు పొరపాటు చేయకుండా, ఎవరి యొక్క మాటలు వినకుండా, ముఖ్యంగా ఆర్జేడీ నేత ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానంటున్నాడు. మీరే ఆలోచించుకోండి అది ఎంతవరకు సాధ్యమవుతుంది. మూడు కోట్ల కుటుంబాలు ఉన్నాయి. మూడు కోట్ల కుటుంబాల్లో మహా ఉంటే ఒక మూడు లక్షల మందికి ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు ఉంటాయి. మిగతా రెండు కోట్ల తొంభై ఏడు లక్షల కుటుంబాలకి ఎక్కడి నుండి ఉద్యోగాలు తెస్తారు? ఇవన్నీ నమ్మశక్యం కాని వాగ్దానాలు, కేవలం అధికారంలోకి రావడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి వాగ్దానాలే తప్ప ఒకరు తల్లి కుమారుడు, ఒకరు తండ్రి కుమారుడు, ఇద్దరూ రాష్ట్రాన్ని దోచేయడానికి, దేశాన్ని దోచేయడానికే తప్ప దేశ సమస్యల మీద కానీ జాతీయ భావజాలం మీద కానీ ఎక్కడా కూడా వీళ్ళకి ఇది లేదు. సరే, అది పక్కన పెడితే విదేశీయులు ఇక్కడ రోహింగ్యాలకి ఓట్లు ఇచ్చి వాళ్ళకి పదవులు ఇచ్చి వాళ్ళని నెత్తినెక్కించుకుంటున్నారు. మరి బీజేపీ అలా చేస్తుందా? బీజేపీ అక్రమంగా నివసిస్తున్నటువంటి విదేశీయుల్ని పక్కకి పంపించేసింది, వాళ్ళందరినీ అరెస్ట్ చేయిస్తుంది, వారి ఓటు హక్కు తీయించేసింది. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని ఓట్లు వేయాలని ఇప్పుడు అమిత్ షా అయితే తన యొక్క ప్రచారంలో దుమ్ము దులిపేస్తున్నారు. మరొక వైపు తేజస్వి యాదవ్ కూడా తన ప్రచారంతో ముందుకు వెళ్తున్నాడు. రాహుల్ గాంధీ మాత్రం ఇక్కడ చేతులు ఎత్తేసాడు. అంటే ఏదో ఒకసారి వస్తున్నాడు, తూతు మంత్రంగా ఒక ప్రచారం చేస్తున్నాడు, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నాడు. కానీ ఒక ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయాడు. ముఖ్యంగా తేజస్వి యాదవ్ అంత స్పీడ్లోనైతే రాహుల్ గాంధీ లేడు.